బాగుంది. మావాడు మాట్లాడతాడు.
బాగానే ఉంది. పర్లేదు పర్లేదు పర్లేదు, బాగుంది.
బాగుందండి, ఫస్ట్ హాఫ్ బాగుంది.
ఫస్ట్ హాఫ్ బాగానే ఉందండి, పాటలు బాగుంది, ఫైట్లు ఎక్సలెంట్, యాక్టింగ్ నెంబర్ 1 యాక్టింగ్ బాగుంది, బాగున్నాడు, సూపర్గా ఉన్నాడు. Allu Arjun అంటే ఇలా ఉండాలనిపించాడు, బాగుంది.
బాగుంది బాగుంది బాగుంది.
సినిమా చాలా బాగుంది. అంటే Allu Arjun కూడా చాలా బాగా చేశాడు.
మరి పాటలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
పాటలు బాగున్నాయి.
ఫైట్స్ కూడా బాగున్నాయి.
ఫైట్స్ బాగున్నాయి. Allu Arjun బాగున్నాడా?
బాగున్నాడు.
బాగున్నాడా? మీకు ఎలా ఉంది సినిమా ఫస్ట్ హాఫ్?
ఫస్ట్ half బాగుంది, సూపర్ ఉంది.
ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది సార్. మొత్తం ఆర్మీ గురించి సూపర్గా తీశారు సినిమా. సెకండ్ హాఫ్ ఎట్లుందో చెప్పలేము, సెకండ్ హాఫ్ కూడా బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. సూపర్గా ఉంది సినిమా ఫస్ట్ హాఫ్.
ఇంటర్వెల్ అయితే ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది, సెకండ్ హాఫ్ చూడాలి.
ఫైట్లు చాలా బాగున్నాయి, యాక్షన్ సీన్స్ కూడా చాలా బాగున్నాయి సినిమాకి. ఫస్ట్ హాఫ్ మాత్రం సూపర్ ఉంది, సాంగ్స్ కూడా అన్నీ బాగున్నాయి. కానీ యాక్షన్ సీన్స్ మాత్రం అనిపించాడు, చాలా బాగున్నాయి. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, రెండు సాంగ్స్. సెకండ్ హాఫ్లో కూడా సాంగ్స్ చాలా బాగుంటాయి. సినిమా మాత్రం సూపర్ హిట్, సెకండ్ హాఫ్ పక్కా.
సినిమా బాగుంది, చాలా బాగుంది. ఇంకో పెద్ద హిట్ కొట్టాడు మళ్ళీ, blockbuster cinema.
Super super blockbuster cinema బాగుంది. డీజే తర్వాత ఇదే మళ్ళీ ఇటు సాంగ్, ఇటు మొత్తం సూపర్, అన్ని సాంగ్స్ బాగున్నాయి. అన్ని సాంగ్స్ ఫైట్లు అదరగొడుతున్నాడు. మన దేశం కోసం పోరాడే మామూలుగా మన దేశం కోసం తీస్తున్నట్టు బాగుంది సినిమా, బాగుంది, సూపర్.